మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన మధ్యలోనికి ఒక గెస్ట్ అతిథి వచ్చారు. చూసారా లేదా? అతిథిని చూసారా? చూపించిన తర్వాత అయ్య బాబోయ్ ఎంత పెద్ద గెస్ట్ వచ్చాడా అనుకుంటారు. అడుగు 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 అడుగో, ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? మనతో కలిసి ఇప్పటి వరకు మనం పాడిన ప్రతి పాట విన్నాడు, మనతో కలిసి దేవుణ్ణి స్తుతించాడు. ఇప్పుడు మనతో కలిసి దేవుణ్ణి కూడా ఆరాధిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో ఈ కిటికీలకి మనకి సారీ అదే కిటికీలకి రెక్కలు లేకపోవటం వల్ల ఇప్పుడు ఈ స్నేహితుడు వచ్చాడు. రేపొద్దున ఈ స్నేహితుడి కన్నా పెద్ద స్నేహితుడు వచ్చారనుకో, ఈ స్నేహితుడితో మనకి ఇబ్బంది లేదులే, కానీ పెద్ద స్నేహితుడితో అయితే ఇబ్బంది, ప్రమాదం. అవునా కాదా? ఏ స్నేహితుడు? పాము కదా. పాములు కనుక వస్తే అవి మనకి ఇబ్బందికరం. కనుక అవి రాకుండా ఏం చేయాలంటే ఒకళ్ళు అలాంటి స్నేహితులు మనలోకి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆ కిటికీలకి మెస్సలు పెట్టించుకోవాలి. తలుపులు పెట్టే మళ్ళీ ఖర్చు ఎక్కువ వద్దని అందుకే అవి పెట్టించా. మెస్ కొట్టించుకుంటే దోమ రాకుండా ఉంటుంది. ఇలాంటి స్నేహితులు కూడా అబ్బా ఇదిగో ఇది ఇలాంటి స్నేహితులు తొండలో మిడతలో పాములు రాకుండా ఉంటాయి. అవునా? కనుక మనం త్వరగా ఏం చేయాలంటే దీన్ని బట్టి అర్థమైంది ఏమైందంటే, అమ్మా చూస్తుంది చూస్తుంది, అవును, కదలట్లా వెళ్ళట్లా, చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. ఏదైనా దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, కొండలు గుట్టలు పర్వతాలు చెట్లు అన్నీ కూడా దేవుణ్ణి మహిమపరచవలసిందే. ఆమేన్. వాటికంటే శ్రేష్ఠులైన మన ద్వారా దేవుడు స్తుతి పొందవలసిన వాడు, మహిమ పొందవలసిన వాడు. ఏది ఏమైనా దేవునికి మహిమ కలుగును గాక. స్నేహితుడా, ఇక వెళ్ళిపో, దయచేసి ఇంకెప్పుడు కూడా రావద్దు మా మధ్యలోనికి. ఇక రాకుండా మేము త్వరపడతాం, త్వరగా మేము ఏదో ఒకటి ఏర్పాటు చేసుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది, మనమందరం కూడా ఇప్పటి వరకు పాడి దేవుణ్ణి స్తుతించాం. మరి కొద్ది నిమిషాలు మనము మన కళ్ళు మూసుకుని ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించవలసిన వారమై ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలనని. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు కూడా దిక్కులు చూడొద్దు, కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుని మీ హృదయాల్లో ఉన్న బాధ వేదన సమస్తమును దేవుడికి చెప్పుకుంటూ ఆరాధన చేద్దాం. ఆరాధనను అంగీకరించిన దేవుడు మనకున్నటువంటి ప్రతి అవసరతను తీరుస్తాడు. ప్రతి ఇరుకు నుండి మనకు మనల్ని ఏం చేస్తాడంటే దేవుడు తప్పించువాడై ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన శక్తి చాలదు, మన జ్ఞానం చాలదు, మన బలము చాలదు. మన ఎదుట ఉన్నటువంటి శత్రువును గెలువుటకైనను, శ్రమను జయించుటకైనను, శోధనను జయించుటకైనను మరి మన శక్తి చాలదు. కనుక మన పరమ తండ్రి అయిన దేవుణ్ణి ఆశ్రయించి ఆయన శక్తిని మనము కోరుకుంటే మనం ఏదైనాను జయించగలము. కనుక మనము కళ్ళు మూసుకుని దేవుణ్ణి ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు. 10,000 మంది ఉంటేనో, 1,00,000 మంది ఉంటేనో, కోట్ల మంది ఉంటేనో దేవుడు అక్కడ ఉంటానని చెప్పలేదు. ఇదిగో చిన్న మందమైన మన మధ్యన మన దేవుడు ఉన్నాడు. ఇప్పటి వరకు ఆ దేవుని మనం స్తుతించాం. ఆరాధించబోచుండగా దేవుని ఆత్మ మనందరినీ కూడా తాకునట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోనికి వచ్చినట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా తాకి మనందరినీ కూడా దర్శించినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఇదిగో నా తండ్రి, నీ ఆత్మాభిషేకమును మా మీద కుమ్మరించండి ప్రభువా. ప్రభువా, ఆత్మయైన దేవుడు మమ్మల్ని తాకమని అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఎవరు మౌనంగా ఉండొద్దు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు మౌనంగా ఉండొద్దు. మనం మౌనంగా ఉండడానికి దేవుని సన్నిధికి రాలేదు. మనందరము కూడా మన రెండు హస్తాలు దేవుని తట్టు ఎత్తి మన హృదయాన్ని తెరిచి, ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి ప్రభువా. వాక్యమయ్యున్న దేవుడా, మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి అడగండి. తండ్రి, ఇప్పటి వరకు ప్రభా నేను మీకు అయా ఇదిగో తండ్రి వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే, అయా ఎవరికి కనపడట్లేదులే, ఎవరు చూడట్లేదులే అని గనక నేను ఒకవేళ తప్పిదములు చేస్తుంటే దయతో క్షమించండి ప్రభువా. అయా ఇదిగో నీ సన్నిధిలో నిలబడిన నేను ఒప్పుకొని విడిచిపెడితేనే వర్ధిల్లుతాను, దాచుకుంటే వర్ధిల్లను ప్రభువా. కనుక ఒప్పుకునే మనసు దయచేయండి ప్రభా. వాటన్నిటిని కూడా ఒప్పుకుని నీ దీవెన ఆశీర్వాదాలు పొందుకునే కృప దయచేయండి ప్రభు అంటూ మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం, ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. రక్షకుడా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఆరాధనకు యోగ్యుడా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ ఎవరు కూడా మౌనంగా ఉండకుండా ప్రతి ఒక్కరూ కూడా నోరు తెరిచి దేవుని మన మధ్యలోనికి ఆహ్వానిద్దాం. ప్రభువా, మీరు మా మధ్యలోనికి రండి, మమ్మల్ని దర్శించండి ప్రభువా అంటూ ప్రార్థన చేద్దాం, ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 స్తోత్రం.